అందరికీ నమస్కారం. కొంతమందికి నిద్ర లేచిన వెంటనే తుమ్ములు మొదలవుతాయి. లేవటం ఒక నాలుగు మూడు నిమిషాల్లోనే స్టార్ట్ అవుతాయి. టిఫిన్ తినే ముందు వరకు వస్తాయి. టిఫిన్ తిన్నాక తుమ్ములు ఆగిపోతాయి. అంటే ఇట్లా ఏమీ తినకుండా ఖాళీ కడుపు మీద తుమ్ములు వస్తే పరగడుపు అంటారు దాన్ని. ఆ పరగడుపు సమయంలో తుమ్ములు వస్తాయి. అందుకని ఇట్లా పరగడుపు సమయంలో పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు నిద్ర లేచిన వెంటనే వచ్చే తుమ్ములు కొంతమందికి ఎక్కువగా చలి వర్షాకాలాల్లో ఉంటాయి. కొంతమందికి వేసవకాలం కూడా మొదలవుతుంది. వాళ్ళు లేచారని గుర్తు ఏంటంటే ఇక తుమ్ములు వినపడుతూ ఉంటాయి అన్నమాట. కొంతమంది వేరే రూములో ఉన్నా ఇక వాళ్ళు లేచింది లేదంటే లేచిన వెంటనే తుమ్ములు మొదలవుతాయి కాబట్టి ఆ తుమ్ములు మోత బయటకు బాగా వినపడుతుంది కాబట్టి వాళ్ళు లేచారని ఇక అర్థం అనమాట ఇంట్లో వాళ్ళకి కూడా. ఇక పక్కింటికి కూడా బాగా వినపడతాయి. సిటీల్లో ఉండే వాళ్ళకి చూడండి పక్క పక్కనే ఉంటాయి కదా అపార్ట్మెంట్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా. ఇక వీళ్ళని ఈ తుమ్ములను బట్టి కూడా వాళ్ళు కనిపెట్టేస్తూ ఉంటారు వీళ్ళు లేచారని. ఇక అట్లా పది తుమ్ములు, ఐదు తుమ్ములు, పదిహేను ఉదయం పూట మాత్రం అట్లా వస్తుంటాయి. పగలు అస్సలు రావు మళ్ళీ వాళ్ళకి. ఇక ఆ గంట రెండు గంటలు మాత్రం ఏడిపిచ్చేస్తూ ఉంటాయి ఉదయం పూట. ఇట్లా పరగడుపు తుమ్ములు అనేవి ఇట్లా వచ్చేవారికి తగ్గాలంటే మీరు లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్లు తాగేసేయండి. లీటర్ లీటర్ పావు నీళ్లు తాగేసి మోషన్ అవ్వాలని ఆలోచన పొట్టాప్రేగుల మీద పెట్టండి. చక్కగా నీళ్ల తోపుడికి మల విసర్జన చక్కగా జరుగుతుంది. ఇట్లా నీళ్లు త్రాగటం అనేది ఒక మంచి అలవాటుగా మీరు కొనసాగించండి. చల్లటి నీళ్లు బదులు తుమ్ములు వచ్చేవారు వేడి నీళ్లు త్రాగాలని పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ పరగడుపున వచ్చే తుమ్ములు పోవటానికి ఇక బెస్ట్ చిట్కా మీకు అసలు పది పదిహేను రోజుల్లోనే రిజల్ట్ వచ్చేసేస్తుంది. ఇట్లా గనక మీరు చేయగలిగితే. మీరు ఉదయం పూట ఇక వ్యాయామాలు చేయాలి. ఆసనాలు ఇట్లాంటివి ఏమీ కాదు, ఎక్సర్సైజులు ముఖ్యంగా. మీరు వయసులో ఉన్నవారైతే స్కీపింగు, తాడు ఆట, స్పాట్ జాగింగు, వార్మింగ్ అప్ ఎక్సర్సైజులు. స్కూల్లో మనకి డ్రిల్ చేపిస్తారు తెలుసు కదా, చేతులు అటు ఇటు కాళ్ళు కదపటం, వంగటం, తిప్పటం, చక్కగా ఎక్సర్సైజులు ఉంటాయి కదా. అలాంటి ఎక్సర్సైజులు ఒక ఇరవై నిమిషాలు అరగంట సేపు చేయండి. అందరు ఎక్సర్సైజులు అయితే చేయొచ్చు, ఏ వయసు వారైనా సరే. వయసులో ఉన్నవారు చేయగలిగితే స్పాట్ జాగింగ్, స్కిప్పింగ్ చేయండి. తర్వాత ఒక ఐదు పది నిమిషాలు గుంజీలు తీస్తానంటే ఒక ఇరవై ముప్పై గుంజీలు తీయండి కూర్చుని లేకటం. తర్వాత ఏదైనా ఓపుకుంటే సూర్య నమస్కారాలు కూడా అందరూ చేయొచ్చు. మిగతావన్నీ చేయలేకపోయినా గుంజీలు లాంటివి సూర్య నమస్కారాలు చేయొచ్చు. జాగింగ్ చేయలేకపోయినా స్పాట్ జాగింగ్, సూర్య నమస్కారాలు చేయొచ్చు. వార్మింగ్ అప్ ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు కంపల్సరీ చేయండి. మిగతావి మీరు ఏం చేయటానికి మీ శరీరం సహకరిస్తే ఒక గంట సేపు వ్యాయామాలకు పెట్టుకోండి మీరు ప్రతిరోజు. అంటే లేచిన వెంటనే వ్యాయామాలు చేస్తుంటే మీకు చాలా బాగా తగ్గుతాయి అన్నమాట. అంటే ఇక్కడ కొంత లోపల చెమ్మలు వచ్చేస్తుంటాయి మీకు కొంతమందికి లేచిన వెంటనే. ఆ చెమ్మల గాలికి వెళ్ళటానికి అడ్డం అవుతూ ఉంటాయి. ముక్కు లోపల వచ్చే సైనస్ అందులో సిక్రేషన్స్ లేచిన వెంటనే స్టార్ట్ అవుతాయి అన్నమాట. అవి అలర్జీల వల్ల ఆ రొంపలు గాలి రాకపోకలకు అడ్డు అవుతున్నాయి కాబట్టి ఆ రాకపోకలకి గాలి బాగా అడ్డు లేకుండా, అంటే రొంపలు అడ్డు లేకుండా తొలగించటం కోసం మీ చేత తుమ్మిచ్చి ఆ నీరు ముక్కమట కారేటట్టు చేసి ఈ గాలి వెళ్ళేటట్టు బాడీ చేస్తుంది అనమాట. అందుకని తుమ్ముల్ని సృష్టిస్తుంది బాడీ. అంచేత ఇక్కడ ఉండే రొంపల శ్లేష్మాలు మీకు ఎవాపరేట్ అయ్యేటట్టు నేను చెప్పినప్పుడు ఎక్సర్సైజులు చాలా బాగా ముక్కు భాగాల్లో సైనస్ అందుల్లో పేర్కొన్న రొంపల శ్లేష్మాలు ఎవాపరేట్ అయిపోతాయి అనమాట. రొంపలు అట్లాంటివి ఉంటే ఎవాపరేట్ అవుతాయి. ఆ రొంప పోయిందనుకోండి ఇక మీకు తుమ్ము రాదు ఇక. అందుకని రొంపలు ఎవాపరేట్ అవ్వటం కోసం గాలి ఫోర్స్కి ఎవాపరేట్ అయిపోతాయి అవన్నీ కూడా. మీరు నీళ్లు బాగా త్రాగేసి ఇట్లా మోషన్ అయిన తర్వాత ఎక్సర్సైజ్లు ఒక గంట చేసేసరికి, ఒక అరగంట ఇరవై నిమిషాలు చేసేసరికి మీకు గాలి ఫోర్స్ బాగా వెళుతుంది. కానీ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మీరు నోరు మూసేయాలి, మాట్లాడకూడదు. గాలిని ఫోర్స్గా ముక్కమ్మట వెళ్ళేటట్టు తీసుకోవాలన్నమాట. మెయిన్ కాన్సన్ట్రేషన్ మీరు శ్వాస ఎక్కువ తీసుకోవాలని గుర్తుపెట్టుకోండి. మీరు కావాలని మనసు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ముక్కు మీద పెట్టేసి ఫోర్స్గా గాలి అట్లా తీసుకోవటం, బాగా వదలటం, ముక్కమ్మట గాలి రాకపోకలు బాగా వెళ్ళేటట్టు చేయండి. దీనికే ఈ మెకానిజం అంతా డ్రై అయిపోతుంది, బాడీ తుమ్మును సృష్టించకుండా అప్పుడు ఆపుతుంది అనమాట. అంచేత ఇట్లాంటివి చేసి అవకాశం ఉంటే ఐదు పది నిమిషాలు ప్రాణాయామం చేసుకోండి. అంటే అసలు ఎంత సింపుల్గానో మార్పు వస్తుంది ఇట్లాంటి విషయాల్లో. దీంతోపాటు మీరు ఇంకోటి చేయాలి, మంచినీళ్ళు రోజు నాలుగు లీటర్లు తాగటానికి ట్రై చేయండి ఈ తుమ్ములు వచ్చేవారు. అంటే నీళ్లు తక్కువ తాగటం వల్ల వాడిలో వారిలో అలర్జీస్ ఎక్కువ, దానికి సంబంధించినవన్నీ స్టిమ్యులేట్ అవుతుంటాయి అన్నమాట. అలర్జీ పదార్థాలు పెరుగుతుంటాయి. అంచేత నీరు యాంటీ హిస్టమిన్స్ లాగా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంచేత మంచినీళ్ళు బాగా త్రాగటం సాధ్యమైనంత వరకు. ఇంకొక అలవాటు ఏంటంటే ఎర్లీ డిన్నర్ తీసుకోండి, ఓన్లీ ఫ్రూట్స్, నైట్ తినకండి. సిక్స్ కల్లా డిన్నర్ క్లోజ్ అవ్వాలని మీరు ప్లాన్ చేసుకోండి. అసలు పది ఇరవై రోజుల్లోనే మీకు మార్పు వచ్చేస్తుంది అనమాట. అంటే ఎర్లీ డిన్నర్ ఫ్రూట్స్ తిన్నందుకు దాని ద్వారా మీకు ఉప్పు నూనెలు వెళ్ళవు, ఉప్పుకి అలర్జీలు ఎక్కువ అవుతాయి, శ్లేష్మాలు ఎక్కువ వస్తాయి ఇట్లాంటికి. అందుకని అవి మానేసేసి మన పద్ధతిలో కొద్దిగా న్యాచురల్గా ఫ్రూట్స్, నట్స్ నానబెట్టుకున్నవి తినేసి ఫ్రూట్స్ తినవచ్చు, లేకపోతే ఒట్టి ఫ్రూట్స్ అయినా మీరు తినేసేయండి. ఇలాంటివి చేసుకుంటూ ఉంటే పరగడుపున వచ్చే తుమ్ములు సింపుల్గా తగ్గుతాయి. మీరు మందులు వాడకుండా ఎన్నో సంవత్సరాలు చాలామంది ఇట్లా ఇబ్బంది పడేవాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది, కొంతమంది హెరిడిటరీగా కూడా వస్తాయి, అలాంటివి కూడా తగ్గుతాయి అన్నమాట.
ఇంకా సాధ్యమైనంత వరకు కొద్దిగా పంచదార విషయంలోనూ కొంచెం ఉప్పు విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. చల్లటి పదార్థాలు తగలకుండా చేసుకుంటే చాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న వాటిని కొంచెం దూరంగా ఉంచి ఈ వ్యాయామాలు, ప్రాణాయామం, ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు ఇలాంటి ఉదయం పూట చేసుకుంటే పూర్తిగా పరగడుపున వచ్చే తుమ్ములను పోగొట్టుకోవచ్చని, ఏ విధమైన యాంటీ అలర్జెటిక్ ట్యాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ రెమెడీ మీకు లభిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.